హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది, వ్లాగ్ని చివరి వరకు చూడండి. ఈరోజు మేమందరము బ్యాచిలర్ పార్టీ అని చెప్పి వైజాగ్ వెళ్తున్నాము. మనీ మ్యారేజ్ ఉంది. సో మా ఫ్రెండ్ మనీ యొక్క మ్యారేజ్ అనమాట. సో ఒక పార్టీ ఇద్దామని చెప్పి వైజాగ్ అయితే తీసుకెళ్తున్నాడు అందరినీ. ముందుగా అయితే బొలెరో బండి అయితే బుక్ చేసేసాము. వైజాగ్ వెళ్ళి చిన్న పార్టీ అయితే చేసుకుందామని అయితే ఫిక్స్ అయ్యాము. అంటే బ్యాచిలర్ పార్టీ టైప్ అనమాట. అండ్ ఫైనల్లీ శ్రీకాకుళం రోడ్ నుండి అయితే వెళ్తున్నాము. రోడ్ అయితే ఇంకా బాగు చేస్తున్నారు అప్పుడప్పుడే. అండ్ ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాము, భీమిలి బీచ్. మేము పదకొండు గంటలకి స్టార్ట్ అయిపోయాం కనుక వెళ్ళినప్పటికీ త్రీ అయిపోయింది మధ్యాహ్నం. సో ఇక్కడ నుండి బీచ్లో ఏమీ దిగలేదు. డైరెక్ట్గా మేము ఏం చేసామని అంటే ఎక్కడైనా ఫుడ్ తినేద్దామని అని చెప్పి ప్లాన్ వేసుకున్నాము. అయితే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఏ బీచ్లో కూడా దిగలేదన్నమాట. మనం అవుతాం కానీ ఆకలి అనేది ఆగదు కదా, అందుకే ఫైనల్లీ హోటల్కి అయితే తీసుకుని వెళ్ళాడు. ఇది మండి అనమాట. ఎక్కడ ఉందని అంటే వరుణ్ ఐమాక్స్ ఉంది కదా, అంటే Novotel back side Varun IMAX ఎదురుగా ఉంటుంది. సో ఇక్కడ చాలా బాగుంటుంది అని అయితే మనీ అయితే చెప్పాడనమాట. సో అందుకే ఇక్కడైతే తింటున్నాం. డబ్బులు వేసేస్తారు అక్కడైతే, డబ్బులు వస్తాయి స్వామి, ఇక్కడ రావు. డబ్బులు కూడా వస్తున్నాడు. ఈ రెస్టారెంట్ అరబిక్ రెస్టారెంట్. అండ్ ఇక్కడ ఉన్న మెనూ చూసేసి రెండు మండీస్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్, ముందుగానే చెప్పేస్తున్నాను, ఎందుకంటే నేను టేస్ట్ చేశాను కాబట్టి. ఈ రెస్టారెంట్కి ఎప్పుడైనా వెళ్తే ఒకసారి అయితే చెక్ చేయండి. ప్లేట్ ప్లేట్ గింజను రాగి మెయిన్ మనోడి దగ్గర మంది మధ్య కృష్ణ గురు, మంది మధ్య కృష్ణ ఏంటి ఇది గొల్ల ఇది పంపించలేడు ఎట్టకుండా గురు, ఎట్టకుండా పంపించలేడు మనం బయటికి. హాల్ గడికి కూడా తింటే అయిపోతుంది. పీట మన మనకు తెలియపోతే పీటలు వేసుకుని కూర్చొని పోతాం రా, ఖచ్చితంగా పీటలు వేసుకుని కూర్చొని పోతాం.
రాగరా తిరిగి నాగండ్రా.
ఇది నువ్వు ఇన్స్టాగ్రామ్, నేను యూట్యూబ్.
మైనస్ స్వీట్ ఉంటుంది.
లైటింగ్ పెట్టు మాయా.
బాగుందా?
సూప్ కాదు,
సూప్ కాదు, మింట్ మింటున్నా ఇది పైనుంచి పెట్టే.
ఓకే,
తిన్నావు కొంత స్మెల్ వచ్చేస్తుంది లేండి.
అలుగుపోతాడు, అటు వెళ్ళిపోతాం.
అయిపోయింది మన
అవి వేస్తుంది. వంశీ ఎలా ఉంది? ఎక్కడి నుండో తెచ్చాము అందరినీ. మధ్యలో పెడదాం మనకమన్నీ. గేట్ వచ్చినట్టు తక్కువ వస్తాయి. అయిపోయి అయిపోయినా ఎవరు రాజశేఖర్ గారు ఖచ్చితంగా వచ్చుంటే బాగుండే. స్వామి
అది చేసాం.
నీకు ఫ్లయింగ్ చేసే మళ్ళీ హాయ్ చెప్ప. అయిపోయిందా?
ముద్ద అవుతుంది నా మొత్తం ఊసేది.
హాఫ్ మంది తినేసాడు స్వామి, మిగిలిన వాళ్ళు పాపం ఆకలితో ఏడుస్తున్నారు.
మంది ఎలా తినాలి?
సగం ఇంకా చూడు, ఇంకా తెస్తాను. ఒరే కార్తిక్ గారిని తిన్నాం రా కొంచెం.
భయ్యా.
సర్ర సర్రదా ఫైనల్లీ డన్. ఈడే ఎక్కువ తినలేదు పాపం.
ఉండు ఉండు ఉన్నాను,
ఇప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చికెన్ బిర్యానీ ఏదో ఒకటి ఇప్పించాలి.
కడుపు ఖాళీగా ఉన్నాయి.
అంటే ఫైనల్లీ భోజనం చేస్తాం. మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అందరూ కూడా బాగానే తిన్నారు. మండి అయితే ఫుల్ మండి ఆర్డర్ ఇచ్చాం. రాహుల్ ఎంచు సగం తిన్నాడు అందులోనే.
టూ మండేస్
మిగిలిన వాళ్ళందరూ ఎనిమిది మంది ఒకటిన్నర తిన్నారు. అరవై ఇంచు. నా బీచ్కి వెళ్దాం, నువ్వు అటు వెళ్ళిపోతావా?
బీచ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఆర్కే బీచ్కి వచ్చాము. ఇప్పుడు యాక్చువల్లీ రెస్టారెంట్లో తినేసి అక్కడ ఇలా కూర్చోబెట్టారు మాకు ఇక్కడ. సో వీడియో చూస్తే నాకు దెబ్బలు పడిపోతాయి. సో మావాడు కానీ సో ఇప్పుడు వెళ్ళి ఏదైనా గేమ్ యాక్టివిటీ కానీ ఏమైనా ఆడతాము. ఆడదాం ఆంధ్రాలో మా పేరు ఎలానో ఉంది కాబట్టి వెళ్ళేద్దాము.
ఉంది. నా లీడర్ చేస్తున్నాను నిన్ను.
సో అదనమాట. ఫ్రెండ్స్ అందరూ వదిలేసి వెళ్ళిపోవడం, ఇద్దరం ఒంటరిగా తిరుగుతున్నాం.
వదిలేసే మనిషి అనక అక్కడ పరువు పోద్ది. ఓకే, బీచ్కి వచ్చామని చెప్పు అన్న.
ఓకే, ఇక్కడ బీచ్కి వచ్చాము అదనమాట మాట్లాడుతున్నాడు.
Haryana blue corner, get ready for next bout. S Mithun Telangana, Harshit Mor.
Evening tea తాగేసిన తర్వాత బాక్స్ క్రికెట్ అయితే ఆడుతున్నాము. ఫ్రెండ్స్ అందరము ఎప్పటికప్పుడు ఇలా ఆడుతుంటాము, చాలా బాగుంటుంది.
One captain and got googly. Ball is ring. Wide, it's wide, it's wide. కొత్త బ్యాట్స్మెన్, కొత్త బౌలర్ దించాం. Ashok Raj batting, first batting innings and bowler Egireddy Rahul alias Swamy. It's a six, it's a six. ఒరే ఇది లేదురా, ఇంకో షాట్. ఓకే, లేదు లేదు, ఆగే షార్ట్ పడినా.
భారీ సిక్స్.
క్లోజా? ఓకే ఓకే, ఉండు ఉండు. పెంచాను, టూ పెంచాను. సీరియస్.
Bowling and uh, one of the best player Virat Kohli. Vamsi Kotnala out చేసి. Okay, it's a free hit. Rahul third ball, it's a sleeper catch.
Okay, fourth ball, it's a it's a close shot, final. It's a six. Fourth ball, catch ball. Krishna is వదిలేయింగ్. Krishna catch miss చేసాడు ఫైనల్స్ లో ఎంపైర్ గా. Krishna bowling. It's six. It's four. It's it's a four. It's a four. Again, I did Rahul Kumar. It's a close shot. It's a <laughs> it's a de- defense batsman and Krishna is a bowling. Fail. One more six. One more six. Die! It's six six. It's six. Four. One more six.
Evening cricket ఆడేసిన తర్వాత బీచ్ రోడ్కి అలా వెళ్ళి అక్కడైతే కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. నైట్ చాలా సేపు అయితే అక్కడైతే ఉన్నాము. నైట్కి వైజాగ్లోనే స్టే చేద్దామని రెండు రూమ్స్ అయితే తీసాము. రూమ్స్ చెక్ ఇన్ ఎయిట్ కాబట్టి సెవెన్ నుండి ఎయిట్ వరకు బీచ్లో ఉన్నాము. ఉదయం అంతా ఫుల్గా తిరిగేసాం కాబట్టి వెయిట్ చేసేస్తుందని చెప్పి ఒక్కొక్కరము రెండేసి కొబ్బరి బోండాలు తాగాము. ఇక్కడ ఏంటో కానీ ఇరవై రూపాయలే ఉంది బోండం అయితే. కొన్ని ప్లేసుల్లో థర్టీ ఉంటుంది. బట్ ఇది జగదాంబ ఏరియా, ఇక్కడైతే ట్వంటీ రూపీస్కి ఒక కాయ అయితే కొట్టేసి ఇచ్చారు. సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం.
Hi guys, good morning. ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచాము. నైట్ అయితే ఫుల్గా డిన్నర్ అన్నీ చేసేసి ఒక రూమ్లో అయితే తిన్నా. ఈ రూమ్ ఎలా ఉందో అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఒక రూము అండ్ అక్కడ ఒక రూమ్ ఉందన్నమాట. సో ఫైనల్లీ సో రూమ్ అయితే చాలా బాగుంది. సో ఓకే, అండ్ ఏసీ ఉంది కానీ పని చేయట్లేదు. అండ్ ఇది ఉంది మిర్రర్ అండ్ ఒక టీవీ ఏది ఇచ్చారు, ఒక వాష్రూమ్ అనమాట. సో ఓకే, ఆ ఇద్దరి పర్సన్స్కి అయితే కరెక్ట్గా ఉంటుంది. మొత్తం నలుగురు అయితే ఇక్కడ పడుకున్నాం. మొత్తం నలుగురు ఐదుగురు పడుకున్నాం. సో ఇలాగే ఉంటుంది ఆ రూమ్ కూడా. సో ఈ సైజ్ రూమే చాలా బాగుంది, ఫ్రెష్ అండ్ నీట్గా అదిరిపోయింది అనమాట. పెయింటింగ్స్ అవన్నీ చూడొచ్చు. ఓకే, సో ఫైనల్లీ ఇప్పుడు సిక్స్ అయింది కాబట్టి ఇంకొక వన్ అవర్ టూ అవర్స్లో స్టార్ట్ అయిపోతాం అండ్ సీతంపేట బయలుదేరిపోతాం. అండ్ నిన్నైతే బాగా ఎంజాయ్మెంట్ అయితే సూపర్ అయిందనమాట.
రైట్, రేపు ఫంక్షన్ ఉంది కదరా గాజువాకది. ఇదిరా మన బుడ్డు కాసి.
బ్యాచిలర్ పార్టీ మాత్రం చాలా బాగా అయింది. ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే ఎవరి పార్టీస్కి అయితే వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట ఇదే పార్టీ. సో చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం, పిచ్చ పిచ్చగా నచ్చింది. వైజాగ్ ఎర్లీ మార్నింగ్ వ్యూ మాత్రం చాలా సూపర్ అనిపించింది అనమాట. ఎందుకంటే అప్పుడే సన్ రైజ్ అవుతుంది అండ్ ఆ ఎనిమిది గంటల ఎండ అయితే మాత్రం సూపర్ ఉంది, సూపర్గా కనిపిస్తుంది కదా బీచ్. అండ్ అప్పుడు ఉండేవాళ్ళం కానీ వైజాగ్లో ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు బీచ్ సైడ్ అయితే రాలేదు, కానీ ఈ టైం మాత్రం చాలా బాగా అనిపించింది.
భీమిలీ రోడ్లో టిఫిన్స్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ వ్లాగ్ తీయడానికి కారణం ఏంటనంటే ఇటువంటి చిన్న చిన్న మెమొరీస్ని క్యాప్చర్ చేద్దామని చెప్పి. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.